ఇది పళ్ళు, ఇలా పళ్ళు వచ్చింది. ఇదంతా శారీ, శారీ మొత్తం ప్లెయిన్, బార్డర్ ఉండదు, ఇట్లా ఉంటది శారీ మొత్తం. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఆ పైట అయితే గోల్డ్ వచ్చింది, శారీ అంతా గ్రీన్ కలరు. టూ ఫైవ్ చెప్పేసి దీన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చారంట, అంటే ఇంచుమించు థౌజండ్ తగ్గించారు, కానీ బాగుంది శారీ. హలో అండి, welcome to ArjunActs. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ArjunActs channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి. మీరు కనుక మన ఛానల్ ని చూస్తున్నట్లయితే మీ అందరికీ తెలిసిందే, వినయ్ అయ్యప్ప స్వామి మాలేశారు. సో కొండకి వెళ్ళేటప్పుడు మా అత్తమ్మ ముందే చెప్పారనమాట, అక్కడికి వెళ్తావు కదా, కేరళకి ఎలాగో వెళ్తావు, అక్కడికి వెళ్ళినప్పుడు కేరళ శారీస్ తీసుకోరా ఆ అందరికీ అని చెప్పారనమాట. సరే అని చెప్పారు. అంటే తీసుకొస్తారు తీసుకురా, మాకైతే అస్సలు ఐడియా లేదు తీసుకుంటారు అనేది, ఎందుకంటే తను ఎప్పుడు మాకు అట్లా శారీ సెలెక్ట్ చేయడం తీసుకురావడం ఎప్పుడు జరగలేదు. సరే అని చెప్పేసి వెళ్ళిపోయారనమాట. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత, అంటే వాళ్ళ ట్రిప్ సెవెన్ డేస్ జరిగింది, ఒక త్రీ డేస్ తర్వాత కాల్ చేస్తే కేరళకి వెళ్ళాగా తీసుకున్నావు అంటే తీసుకున్నా అన్నారు. మాకు అసలు ఏం కాల్ చేయలేదు, మెసేజ్ చేయలేదు, ఏం చేయలేదు, జస్ట్ తీసేసుకున్నాం అంటే సరే కేరళ శారీస్ ఏముంది, వైట్ శారీ గోల్డ్ బార్డరే కదా, సర్లే ఏదో ఒకట్లే అనేసి నెక్స్ట్ నేను అడిగాను అనమాట. ఏంటి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నా అంటే కంచికి వెళ్తున్నా అంటే, సరే కంచికి వెళ్తున్నావు కదా, కంచిలో శారీస్ ఫేమస్ కదా తీసుకోరా అంటే జస్ట్ ఓకే అని చెప్పారు. నాకైతే అసలు నమ్మకం లేదు, తను వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొస్తానని నమ్మకం లేదు. తర్వాత ఒక ఒక టూ డేస్ తర్వాత కాల్ వచ్చింది అనమాట. ఏంటి అంటే నేను ఇప్పుడు షాప్ లో ఉన్నాను, శారీస్ ఏం శారీ తీసుకోమంటావు, చూపించకుండా ఏ శారీ అంటే ఎట్లా చెప్పాను, ఏ శారీ తీసుకోను అంటే సరే ఒకసారి ఆ వీడియో కాల్ చేసి నేను చూస్తాను అని చెప్పారు. చూ వీడియో కాల్ చేశారు. చేసినప్పుడు సిగ్నల్ సరిగా లేదు, ఆ క్లారిటీ అయితే అస్సలు లేదు వీడియో, జస్ట్ కలర్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది అయితే కనిపిస్తుంది. కాల్ చేసినప్పుడు చెప్పారు ఏంటి కాస్ట్ ఎంత అంటే సిక్స్ ఫిఫ్టీ అనేది. ఏంటి సిక్స్ ఫిఫ్టీయా అన్న, అవును సిక్స్ ఫిఫ్టీ అనే చెప్తున్నారు అంటే సరే చూడు సిక్స్ ఫిఫ్టీ కదా బాగానే ఉంటే తీసుకో, ఎలా ఉంది క్లాత్ అంటే నాకు అసలు ఏం తెలియదు క్లాత్ చూడడానికి బాగానే ఉన్నాయి అని చెప్పాను అనమాట. సరే తీసుకో అంటే మా అత్తమ్మ కోసం ఇదో ఇట్లా అయితే ఇలాంటి శారీ, ఇదైతే సిక్స్ ఫిఫ్టీ అనమాట. ఈ శారీ తీసుకున్నారు. మా అత్తమ్మకైతే చాలా కలర్స్ ఉన్నాయి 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 అనేసి చాలా ఈ శారీ కోసమే చాలా టైం పట్టింది. ఈ కలర్ ఉంది, ఆ కలర్ ఉంది, ఇది బాలా అది బాలా అని చెప్పేసి ఫైనల్లీ ఈ శారీ అయితే తీసుకున్నా. శారీ అయితే బాగుంది, కాకపోతే కొంచెం రఫ్ గా ఉంది శారీ. ఒకసారి వాష్ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి. శారీ కలర్ కానీ బార్డర్ కానీ చాలా బాగుంది. ఇంకా రఫ్ గా ఉన్నా సరే మా కొడుకు తెచ్చాడు కదా అనేసి మా అత్తమ్మ ఉంచి పెట్టుకుంది అనమాట. సరే ఒకసారి వాష్ చేసి వేద్దామని. దీనికి ఆల్రెడీ ఫాల్ కూడా వేయించేశారు రీసెంట్ గానే. ఇదన్నమాట మా అత్తమ్మ శారీ. ఇదైతే సిక్స్ ఫిఫ్టీ కంచిలో తీసుకున్నారు. అండ్ ముందు ఆ కేరళలో తీసుకున్నారు కదా ఆ శారీ చూపిస్తాను. కేరళ శారీస్ అయితే ఇది మా అత్తమ్మ శారీ. ఏం లేదండి, కేరళ శారీస్ జస్ట్ మొత్తం ఒక్కటే plain sari with gold border అంతే. మా అత్తమ్మకైతే ప్లెయిన్ శారీ తీసుకున్నారు. అండ్ నాకు మా ఆడపడుచుకైతే సేమ్ శారీస్, కాకపోతే ఆ పైట్ ఉంటది కదా, పైట కొంచెం వర్క్ వచ్చి ఉంటది అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ కాటన్. ఎంత కాస్ట్ అని అంటే నాది మా ఆడపడుచుది అయితే ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ పడింది. మా అత్తమ్మది అయితే వర్క్ ఏం లేదుగా, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ అని చెప్పారు. ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అనమాట. ఇదైతే చూపిస్తా, ఇది ఇది ఒక్కటే డిఫరెన్స్. పైట వరకు ఇంత ఇది ఇలా వర్క్ వచ్చింది, కానీ ఇదే అనమాట డిఫరెన్స్. ఆ ఈ శారీకి ఈ శారీకి ఇదైతే మొత్తం ప్లెయిన్, ఇదైతే ఇలా వర్క్ వచ్చింది. క్లాత్ అయితే బాగుంది. కేరళలో తీసుకోవడం అంటే కొంచెం మెమరబుల్ గా ఉంటుంది. ఇక్కడ కూడా దొరుకుతాయి కేరళ శారీస్, కాకపోతే అక్కడి నుంచి తేవడం అనేది చాలా అంటే మనకి ఎలా ఉంటది, అబ్బో కేరళ నుంచి తెచ్చారు అన్నట్టు ఉంటది కదా, అందుకని ఆ నుంచి తెప్పించాం అనమాట. మా ఆడపడుచుది అయితే మా ఆడపడుచుకి ఇచ్చేసాము. అండ్ మీకు చెప్పాను కదా కంచికి వెళ్ళారు అక్కడ శారీస్ అని చూపిస్తా ఉంటే ఇదే ఈ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ చూస్తా అన్నారు. నేను ఇవేనా ఇంకేమీ లేవా అంటే సడన్ గా ఇట్లా సైడ్ తిప్పాను అనమాట. వీడియో కాల్ చేస్తుంటే సరే అని చూస్తుంటే నాకు ఈ శారీ కనిపించింది. ఎంత ఈ శారీ అంటే ఆ మొత్తం డిస్కౌంట్ అంతా తగ్గించి లెవెన్ హండ్రెడ్కి ఇస్తాము అని చెప్పారు. నాకు నాకు సరిగా కలర్స్ కనిపించలే, ఇదేదో కొంచెం బ్లూ షేడ్ లో అనిపించింది. అండ్ పళ్ళు ఏమో డార్క్ బ్లూ అనిపించింది. సరేలే అని చెప్పేసి తీసుకో, ఇది బాగుంది, ఇలాంటి కలర్ నాకు అసలు లేదు, కొంచెం వెరైటీగా ఉందనేసి ఈ శారీ తీసుకోమన్నాను. నాకు మా ఆడపడుచుకు సేమ్ ఇవే శారీస్ రెండు తీసుకున్నాను అనమాట, నాకు తనకి. ఇది ఇది పళ్ళు, ఇలా పళ్ళు వచ్చింది. ఇదంతా శారీ, శారీ మొత్తం ప్లెయిన్, బార్డర్ ఉండదు, ఇట్లా ఉంటది శారీ మొత్తం. ఆ స్క్వేర్ బాక్సెస్ లాగా వచ్చాయి. కలర్ అయితే బాగుంది. ఆ గ్రే కలర్ కి నేరేడు పండు కలర్ పైట వచ్చింది అనమాట. నేను బ్లౌజెస్ అయితే కట్ చేపించేసేసాను. అంటే ప్లెయిన్ అంటే కొంచెం శారీస్ అన్ని ప్లెయిన్ గా ఉన్నాయి కదా, వీటికి వర్క్ చేపిస్తే బాగుంటుంది అనేసి నేను కట్ చేపించేసి ఫాల్ వేయించేసి బ్లౌజ్ అయితే విడిగా పెట్టాను. దీనికి వర్క్ వేయించి బ్లౌజ్ కుట్టిద్దామని. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇది శారీ అండ్ పైట అనమాట. శారీ అయితే ఎంత మెత్తగా ఉందో తెలుసా, మంచిగా వేసుకోవచ్చు. లెవెన్ హండ్రెడ్ అంటే చాలా మేలు అనిపించింది. మా ఆయనకైతే సెలక్షన్ తెలీదు, ఏదో అట్లా అట్లా వీడియో కాల్ చేసి ఓకే ఇది తీసుకో అది తీసుకో అంటే తీసుకున్నాను. మొత్తానికి అయితే ఈ శారీ చాలా బాగుంది. అండ్ అట్లానే చూస్తూ ఉంటే ఇంకొక ఇంకొక శారీ కనిపించింది అనమాట. అంటే కలర్ అయితే నాకు డార్క్ గ్రీన్ గా కనిపించింది. ఏ ఆ శారీ చూడు బాగుంది, కొంచెం చూడడానికి వెరైటీగా ఉంది, కలర్ చాలా బాగుంది అని చెప్పేసి అది తీసుకో అన్నాను. వినయ్ అడిగా, ఏంటి బాగుంది ఆ శారీ అంటే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది అన్నారు. అయితే తీసేసుకో అని చెప్పిన. దొరికిందే సందు కదా అనేసి వేసేద్దాం అని శారీస్ దొరికింది దొరికినట్టు లేపేద్దాం అనేసి తీసేసుకో తీసేసుకో అని చెప్పిన. ఇదనమాట. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఆ పైట అయితే గోల్డ్ వచ్చింది, శారీ అంతా గ్రీన్ కలరు. దానికైతే స్క్వేర్ బాక్సెస్ కదా, దీనికైతే అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి. నేనైతే ఒకటే చెప్పా, తీసుకుంటే అన్ని డార్క్ కలర్సే తీసుకో, నాకు అన్ని శారీస్ ఉన్నవన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ అయితే చూడడానికి బాగుంటాయి, లైట్ ఏమో తను ఎట్లా తెస్తా తెలియదు కదా అనేసి డార్కే తీసుకో అని చెప్పిన. ఇదైతే నాకు చాలా నచ్చింది కాంబినేషన్. దీనికి కూడా బ్లౌజ్ కట్ చేపించేసా, ఇది దానికి వచ్చిన బ్లౌజ్. దీనికి కూడా వర్క్ చేపిస్తే చాలా బాగుంటది. క్లాత్ అయితే సేమ్, రెండు ఒకటే క్లాత్, కాకపోతే కలర్ ఒకటే డిఫరెన్స్. సరే ఇంకా చాలు మనకు ఇప్పటికే ఈ శారీ అయిపోయింది, ఇది అయిపోయింది, అలానే కేరళ శారీ అయిపోయింది, త్రీ శారీస్ అయిపోయాయి, ఇంకా చాలు అనుకున్నా. తర్వాత సరే అని చెప్పేసి చూస్తూ ఉంటే మా అత్తమ్మ శారీకి లేట్ అయింది. చూస్తూ ఉంటే ఇంకొక శారీ కనిపించింది. ఇది ఈ శారీ అనమాట. ఇది పైట చూడ్డానికి ఇక్కడైతే డార్క్ బ్లూ ఉంది, ఇది శారీ మొత్తం ఇది డార్క్ బ్లూ అని చెప్పా. నాకు అసలు ఈ కలరే లేదు, డార్క్ బ్లూ. నాకు ఇది ఇట్లా కనిపించలేదు, ఇంకొంచెం లైట్ కనిపించింది. కాకపోతే బయట రియల్గా చూస్తుంటే బాగా డార్క్ ఉంది, కానీ చాలా బాగుంది. సరే డార్క్ ఉంది బాగుంది తీసుకో ఎంత అని అంటే వాళ్ళు ఏం చెప్పారంటే డైరెక్ట్గా ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పాను. నేనైతే అక్కడే పెట్టేసి వచ్చేసే అని చెప్పిన, ఎందుకు అంత కాస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆ అంటే నాకు తెలియదు కదా క్లాత్ ఎలా ఉందో, టూ ఫైవ్కి వర్తో కాదో నాకు తెలీదు, వాళ్ళు కొంచెం ఎక్కువ చెప్పొచ్చు కదా, వాళ్ళైతే బేరం ఆడలేరు. సరే వద్దు అంటే వాళ్ళు అడిగారు ఎంతకి లాస్ట్ మీరు ఎంతకి ఇస్తారు అంటే వినయ్ అడిగారు ఎంతకైతే తీసుకోమంటా అంటే నేనైతే thousand or twelve hundred or fifteen hundred అంతకన్నా ఎక్కువ పెట్టను ఈ చీరకి అని చెప్పిన. టూ ఫైవ్ చెప్తున్నారు వద్దులే అని చెప్తే ఇంకా వాళ్ళు వినయ్ నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా వాళ్ళు అంతా టూ ఫైవ్ చెప్పేసి దీన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చారంట. అంటే ఇంచుమించు థౌజండ్ తగ్గించారు. ఆయన బేరం ఆడుండడు, వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఇన్ని శారీస్ తీసుకున్నారు కదా సో అందుకని ఇస్తున్నా అని చెప్తున్నారంట. కానీ బాగుంది శారీ, అంటే అంత గట్టిగా లేదు. ఈ శారీకి ఏంటంటే బార్డర్ ఉంది, ఆ టూ శారీస్కి బార్డర్ లేదు, ఈ శారీకి అయితే బార్డర్ ఉంది. ఇది శారీ, ఇది బార్డరు, పైన కింద సేమ్ బార్డర్. పెద్ద బార్డర్ శారీస్ అయితే అక్కడ అబౌవ్ త్రీ థౌజండ్ అని చెప్పారంట. నాకైతే వద్దని చెప్పేసి అంత కాస్ట్. కింద పైన సేమ్ బార్డర్ ఇచ్చారు. అండ్ ఇదైతే పైట. ఇంకా సరే ఎందుకు ఇంకా సరే ఇది చాలు ఇదే లాస్ట్ అని చెప్పా. అంటే తీసుకుంటా లేదో తెలియదు, తీసుకుంటే తీసుకో లేకపోతే అది పెట్టేసే అని చెప్పిన. ఆ మొత్తానికి అయితే ఈ శారీ కూడా తీసుకున్నా. నేను నెక్స్ట్ అడిగి ఒక వన్ అవర్ తర్వాత అడిగాను ఏంటి శారీ తీసుకున్నా అంటే ఆ తీసుకున్నాను అని చెప్పారనమాట. ఆ దీనికి కూడా నేను బ్లౌజ్ కట్ చేయించేసా. ఇది బ్లౌజు, దీనికి కూడా వర్క్ చేపిస్తే బాగుంటుందని కట్ చేయించేసాను. ఇది బ్లౌజు, ఇది ఏమంటారు, ఇది బార్డర్ వచ్చింది. సో ఇది కంచిలో చీర, ఒక ఒక చీర చాలు కంచిలో అని చెప్పాను. ఒక చీరకి నాకు మా ఆయన ఒకటి రెండు మూడు మూడు చీరలు తెచ్చారు. అండ్ అలానే ఒక ఒక కేరళ శారీ తెచ్చారు. అండ్ మా అత్తమ్మకైతే టూ శారీస్, మా ఆడపడుచుకు కూడా టూ శారీస్, కేరళ శారీ అండ్ ఈ శారీ అనమాట. నాకైతే బాగున్నాయి, బాగా నచ్చే శారీస్.
బాగున్నా బాగా లేకపోయినా మన హస్బెండ్ తెచ్చినప్పుడు మనకి కొంచెం స్పెషల్ కదా. మా ఆయన అయితే అసలు ఎప్పుడు నన్ను ఆఫ్లైన్ షాపింగ్కి తీసుకెళ్ళింది లేదు, ఒక శారీ తీసి ఇచ్చింది లేదు. ఎందుకంటే తనకి అంత స్పెండ్ అంత వెళ్ళి తీసుకోవడం అంత నచ్చదు అనమాట. బట్ ఈసారి మా కోసం, మా ఫ్యామిలీ వాళ్ళ కోసం వెళ్ళి తను చూసి అన్నీ చెక్ చేసి <laughs> తను సెలెక్ట్ చేసి తన చేతులతో తీసుకొచ్చా అనమాట. సో నాకు కానీ మా అత్తమ్మకు కానీ మా ఆడపడుచు కానీ ముగ్గురికి స్పెషల్ అనమాట ఈ శారీస్. సో ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్కటి స్టిచ్ చేసేసుకుందాం అని ఒకటేసారి స్టిచ్ చేసుకోలేము కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతాయి saris. Eleven hundred, twelve hundred, fifteen, ఈ శారీ చెప్పలాగా ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇచ్చారు కదా, ఈ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ లెవెన్ హండ్రెడ్ శారీ అంటే ఇంకా శారీ కొంచెం ప్లెయిన్ ఉంది కాబట్టి మనం బ్లౌజ్కి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అరౌండ్ ఖచ్చితంగా టూ థౌజండ్ టూ ఫైవ్ అవుతుంది ఒక్కొక్క బ్లౌజ్కి. సో అందుకని ఒక్కో మంత్లో ఒక్కో బ్లౌజ్ కుట్టించుకుంటా ఒక అకేషన్కి. ఇదే అనమాట వినయ్ మా కోసం కేరళ నుంచి కంచి నుంచి తీసుకొచ్చిన శారీస్. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా ఉన్నాయో, మీకు ఏ శారీ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసి మరిన్ని వీడియోస్ కోసం ArjunActs ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.